Shiva, Surender team Black Hawk ఉండే ప్లేస్కి వెళ్తారు. సురేందర్ని అతని టీంని బయటే ఉంచి శివ ఒంటరిగా వాళ్ళ దగ్గరికి వెళ్ళాడు. నీకు చావు గురించి పెద్దగా భయం లేదనుకుంటా? లేదంటే మీ దేశంలో ఉండే మనుషులందరికీ మైండ్లో ఏదైనా చిప్పు దొబ్బిందా అని వెటకారంగా అన్నాడు బ్లాక్ హాక్. శివ చిన్నగా నవ్వాడు. నీకేమనిపిస్తుంది శివ? నన్ను గెలవగలననే అనుకుంటున్నావా? నువ్వు చూస్తే నా ముందు చిన్నపిల్లాడిలా ఉన్నావు అని శివ వైపు సరదాగా చూస్తూ అన్న బ్లాక్ హాక్. శివకి రియల్ స్కిల్స్ ఉన్నాయి. అతను అంతమంది సెక్యూరిటీని వితిన్ సెకండ్స్లో డౌన్ చేసేశాడు. ఇవన్నీ అతనిలో ఉన్న స్పెషల్ స్కిల్స్ అయినప్పటికీ శివ ఒక సాధారణ వ్యక్తి. ఏ వెపన్స్ లేకుండా ఇక్కడికొచ్చాడు. అలాంటిది వెపన్స్ ఉన్నా నా చేతిలో ఖచ్చితంగా చచ్చిపోతాడు <laughs> అని నవ్వుకున్నాడు. నిన్న నా మీద నీ మనుషులతో అటాక్ చేయించావు కదా? నందన్ హాస్పిటల్ బెడ్ మీద ఉండటానికి కారణం నువ్వే కదా అని చాలా క్యాజువల్గా అడిగాడు శివ. అవును, నేనే నిన్ను చంపడానికి మనుషుల్ని పంపింది. నేనే నందన్ని బెడ్ ఎక్కించింది. అయితే ఏంటి, ఇప్పుడు నా మీద రివెంజ్ తీర్చుకోవడానికి వచ్చావా అని ఓ స్టూపిడ్ని చూసినట్లు శివ వైపు చూస్తూ అన్నాడు బ్లాక్ హాక్. శివ సైలెంట్గా సీరియస్గా బ్లాక్ హాక్ని చూస్తూనే చుట్టూ ఉన్న పరిసరాలను గమనిస్తున్నాడు. ఏంటి సైలెంట్గా ఉన్నావు? భయంగా ఉందా? నీ దగ్గర ఫైటింగ్ స్కిల్స్ ఉన్నప్పటికీ నువ్వు నా అనుచరులని కొంతమందిని ఓడించే ఎబిలిటీ నీకున్నప్పటికీ నా వెనుక బెస్ట్ ఫైటర్స్ ఉన్నారు. వాళ్ళని చూస్తే నువ్వు భయపడి ఇప్పుడే పారిపోతావు అని బ్లాక్ హాక్ తన చేతి వేళ్లను కదిలించాడు. అంతే, అన్ని వైపుల నుంచి చాలామంది ఫారినర్స్ గన్స్తో శివ దగ్గరికొచ్చి శివని చుట్టుముట్టారు. ఆ సమయంలో శివ బుల్లెట్ ప్రూఫ్ జాకెట్ వేసుకున్నా వాళ్ళు జరిపే కాల్పుల నుంచి అతను ఏమాత్రం తప్పించుకోలేడు. అంతమంది అలా గన్స్తో తనని చుట్టుముట్టినప్పటికీ కూడా శివ ఫేస్ కూల్గానే ఉంది. కెన్నీ బ్లాక్ హాక్ని చూడగా అతని కళ్ళు నవ్వుతూనే ఉన్నాయి. అతన్ని అపోజిషన్లో చూసిన కెన్నీ షాక్ అయి, మిస్టర్ శివ, నీ ఎక్స్ప్రెషన్స్ సూపర్గా ఉన్నాయి. నువ్వు చాలా మ్యాన్లీగా ఫేర్గా ఉన్నావు. నీలాంటి వాళ్ళు సినిమాల్లో హీరోల్లా చేయడానికి బాగా పనికొస్తారు అని సరదాగా అన్నది. ఆమె సరదాగా అన్నప్పటికీ శివని చూస్తుంటే తెలియకుండానే వెన్నులో సన్నగా వణుకు స్టార్ట్ అయింది. శివ సైలెన్స్ని కెన్నీ, బ్లాక్ హాక్ భరించలేకపోతున్నారు. అతనేం ఆలోచిస్తున్నాడనేది వాళ్ళు అంచనా వేయలేకపోతున్నారు. ఇన్ఫాక్ట్ అసలు ఏ ధైర్యంతో సింగిల్గా ఇక్కడికొచ్చాడో వాళ్ళకి అంతుపట్టడం లేదు.
బ్లాక్ హాక్, త్వరగా అతని పని ఫినిష్ చేయి. నువ్వతనికి సమయం ఇచ్చే కొద్దీ అతను తప్పించుకోవడానికి ప్లాన్స్ వేస్తూ ఉంటాడు అని అన్నది కెన్నీ. బ్లాక్ హాక్ సిగరెట్ వెలిగించి శివ వైపు ప్లేఫుల్ లుక్స్తో చూస్తూ, డియర్ స్టూపిడ్ శివ, నీ చుట్టూ నా వాళ్ళు నిన్ను చంపడానికి రెడీగా ఉన్నారు. వాళ్ళ చేతుల్లో గన్స్ నిన్ను ముక్కలు ముక్కలు చేస్తాయి. నువ్వు చనిపోయే ముందు ఆఖరి కోరిక ఏమైనా ఉందా అని అన్నాడు. నాకేమనిపిస్తుందో తెలుసా? నాకన్నా నువ్వు చాలా వీక్గా ఉన్నట్లు అనిపిస్తుంది అని వెటకారంగా నవ్వుతూ అన్నాడు శివ. వాట్, నేను వీక్గా ఉన్నానా <laughs> అని ఏదో పెద్ద జోక్ విన్నట్లుగా పెద్దగా నవ్విన Black Hawk, oh my God, నువ్వేం మాట్లాడుతున్నావు శివ, నీ మైండ్ ఏమైనా దొబ్బిందా <laughs> అని అంటూ నవ్వుతూనే ఉన్నాడు. కెన్నీ కూడా నవ్వకుండా ఉండలేకపోయింది. ఆమెకి శివని చూస్తే చాలా ఫన్నీగా అనిపించింది. 30 మందికి పైగా మనుషులు వెపన్స్తో అతన్ని చుట్టుముట్టినా కానీ వాళ్ళని లైట్ తీసుకున్నాడు. అతను వాళ్ళ కళ్ళకి పిచ్చోడ్లా కనిపిస్తున్నాడు. నీ ధైర్యానికి అప్రిషియేట్ చేయకుండా ఉండలేకపోతున్నాను శివ. నేను బలహీనంగా ఉన్నానా? అసలు ఆ మాట నువ్వెలా అంటున్నావు? సరే, నీ బలమెంతో నా బలమెంతో చూద్దాం రా, మనిద్దరం ఫైట్ చేద్దాం. నిన్ను చూస్తుంటే ఏదో పెద్ద జబ్బు చేసిన వాళ్లా బక్కగా ఉన్నావు. నీ అవతారం చూసుకున్నావా? నల్లని బట్టలు, వెలిసిపోయిన షూస్, కరువు ప్రాంతానికి బ్రాండ్ అంబాసిడర్లా ఉన్న బాడీ <laughs> అని వెటకారంగా అన్నాడు బ్లాక్ హాక్. శివ నవ్వుతున్న కళ్ళతో వాళ్ళనే చూస్తున్నాడు. రా, ఫైట్ చేస్తానన్నావు కదా అని చిటిక వేస్తూ, నువ్వెంత పవర్ఫుల్గా ఉన్నావో, నీ పవర్ ముందు నా పవర్ ఏంటో చూద్దాంరా అని అన్నాడు బ్లాక్ హాక్. శివని చుట్టుముట్టిన అందరూ అతని వైపు హేళనగా చూస్తూ ఉన్నారు. శివ అదేమీ పట్టించుకోవడం లేదు. బ్లాక్ హాక్ తన షర్ట్ షోల్డర్స్ ఫోల్డ్ చేస్తూ మెడ గట్టిగా తిప్పుకుంటూ శివ వైపు క్రూరంగా చూస్తూ, రారా చిన్న, నీ తోలొలిసి చెప్పులు కుట్టించుకుంటాను <laughs> అని నవ్వుతూ శివ వైపుకు వెళ్తున్నాడు. శివ నిల్చున్న చోటనే నేలని గట్టిగా తన్నాడు. ఆ శబ్దానికి అందరూ ఉలిక్కిపడ్డారు. గాలి స్తంభించింది. అతను నేలను తాకిన చోట పగుళ్ళొచ్చాయి. శివ వైపు వేగంగా వస్తున్న బ్లాక్ హాక్ సడన్గా ఆగిపోయాడు. అతని ఫేస్ మారిపోయింది. అతను ఆగిన సెకండ్లో సింహంలా బ్లాక్ హాక్ మీదకి దూకి కడుపులో తన్నాడు శివ. ఆ దెబ్బకి రెండు పల్టీలు కొట్టి పెద్దగా అరుస్తూ పక్కనే ఉన్న స్టోర్స్ కార్ని ఢీకొట్టాడు బ్లాక్ హాక్. బ్లాక్ హాక్ వేగంగా కార్ని తగలడంతో అతని బాడీ ఒక్కసారిగా కదిలినట్లుగా అయ్యి బాడీ పార్ట్స్ అన్నీ గడగడగడ వణుకుతున్నాయి.
నువ్వు నన్నే కొడతావా అని బ్లాక్ హాక్ సడన్గా లేచి పోరాడాలి అనుకున్నాడు. కాని అతని నోటి నుండి బ్లడ్ వస్తుంది. ఒక్కసారిగా తన బలమంతా ఎవరో గుంజేసినట్లు భయంగా నేలపై వాలిపోయాడు. శివ ఏమాత్రం గ్యాప్ ఇవ్వకుండా వెంటనే బ్లాక్ హాక్ తలని నేలకేసి అదిమి తన కాలు కింద తొక్కిపెట్టాడు. ఒకే ఒక్క దెబ్బతో శివ గెలిచాడు. బ్లాక్ హాక్ తన పవరంతా కోల్పోయి వాలిపోయాడు. ఓ my God, ఇక్కడేం జరుగుతుంది అని తన చేతుల్ని నోటికి అడ్డు పెట్టుకుని భయంగా శివ వైపు చూస్తూ అన్నది కెన్నీ. శివ బ్లాక్ని ఒకే ఒక్క తన్ను తన్నాడు. కాని అతను ఆ దెబ్బకి రక్తం వాంతులు చేసుకుంటాడని కెన్నీ ఎక్స్పెక్ట్ చేయలేదు. యూ, మా బాస్ పైనే చెయ్యి వేస్తావా అని బ్లాక్ హాక్ టీంలోని పర్సన్స్ అందరూ కోపంగా తమ వెపన్స్ని శివ వైపు గురిపెట్టారు. నార్మల్గా అయితే ఈ పాటికి వాళ్ళు శివని కాల్చేవాళ్ళు. కాని శివ బ్లాక్ హాక్కి చాలా దగ్గరగా ఉన్నాడు. అతని తలపై శివ కాలుంది. ఆ కాలు గట్టిగా నొక్కి పడితే బ్లాక్ హాక్ ప్రాణాలే పోతాయి. అందుకే వాళ్ళు కాల్చడానికి ధైర్యం చేయట్లేదు. సడన్గా శివ తన పాకెట్లో నుంచి ఓ గన్ తీశాడు. అంతా షాక్లో ఉండగానే శివ అందర్నీ కాల్చడం స్టార్ట్ చేశాడు. వాళ్ళకి తిరిగి కాల్చడానికి కూడా గ్యాప్ లేదు. గన్ని లెఫ్ట్ హ్యాండ్కి మార్చుకుని మళ్ళీ అందరిపై కాల్పులు జరపటం స్టార్ట్ చేశాడు. పదే పదే అందర్నీ కాలుస్తూనే ఉన్నాడు. అంతా జెట్ స్పీడ్లో జరుగుతుంది. ఆగకుండా కాల్పుల మోత మోగుతూనే ఉంది. కేవలం ఒకే ఒక్క నిమిషంలో అతను ఒక్కొక్కళ్ళ బాడీలో 3 బుల్లెట్స్ దింపాడు. ఒక్క బుల్లెట్ కూడా వేస్ట్ అవ్వకుండా బ్లాక్ హాక్ టీంలోని మెంబర్స్ బాడీల్లోకి అన్నీ దూసుకుపోయాయి. బ్లాక్ హాక్ టీంలోని 30 మంది ఏజెంట్లు కుప్పకూలిపోయారు, ఏడుస్తున్నారు. అదంతా చూస్తున్న బ్లాక్ హాక్ షాక్ అయ్యి, ఇదంతా ఎలా పాసిబుల్ అయింది అని అనుకుని కళ్ళు తేలేశాడు. అతని కాల్పులు జరిపే విధానం చాలా క్రూయల్గా ఉంది. అతని టెక్నిక్ ఏంటి? అలా ఎలా అంత స్పీడ్గా షూట్ చేస్తున్నాడు? గన్లోని బుల్లెట్లను ఎలా మారుస్తున్నాడు? కేవలం కాల్పులు మాత్రమే కనిపించాయి. ఇదే అందరిలో మెదులుతున్న ప్రశ్న. అక్కడున్న ప్రతి ఒక్కరి గుండెల్లో వణుకు స్పష్టంగా తెలుస్తుంది. నువ్వు నార్మల్ పర్సన్వి కాదు, అన్నిట్లో ది బెస్ట్గా కనిపిస్తున్నావు. ఇదసలు నమ్మటానికి వీలు లేకుండా ఉంది అని షాక్ అవుతూ అన్నాడు బ్లాక్ హాక్. శివని అంచనా వేయడం ఎవరి తరం కాదు. ఈ హైదరాబాద్ సిటీలో అన్ని ఎబిలిటీస్ ఉన్న పర్సన్ ఉన్నాడా? ప్రపంచమంతా వెతికినా ఇలాంటి వ్యక్తిని నేనెప్పుడూ చూడలేదు అని తనలో తాననుకుంటూ శివని అపురూపంగా చూస్తున్నాడు బ్లాక్ హాక్. నేనెవర్నో, ఎలాంటి వాడినో నువ్వెక్స్పెక్ట్ చేయాల్సిన అవసరం లేదు. నువ్వెక్స్పెక్ట్ చేసిన దానికంటే చాలా డిఫరెంట్గా ఉంటాను అని కూల్గా అన్నాడు శివ. అందరూ శివని ఓ అద్భుతాన్ని చూస్తున్నట్లు చూస్తున్నారు.
మీరంతా నన్ను కాల్చి చంపటానికి, నా మనుషుల్ని ఇబ్బంది పెట్టడానికి డేర్ చేశారు. ఇదంతా మీతో ఎవరు చేయించాడని అడగటానికి నేను రాలేదు. నన్ను నా వాళ్ళని ఇబ్బంది పెట్టినందుకు మీ అందరికీ ఓ షాట్ ఇవ్వాలని ఇక్కడికొచ్చాను అంటూ బ్లాక్ హాక్ చేతిపై కాలు వేసి తొక్కాడు Shiva. Black Hawk face expressions చాలా అగ్లీగా మారాయి. అతని బాడీ అంతా వణికిపోతుంది. జీవితంలో ఏ రోజు భయాన్ని చూస్తానని అనుకుని ఉండడు. కాని ఈరోజు విపరీతమైన భయాన్ని ఫీల్ అవుతున్నాడు Black Hawk. Hello mister Shiva, please నన్ను చంపొద్దు అని కెన్నీ ఓ పక్కకు నక్కి వణుకుతుంది. శివ హేళనగా ఆమె వైపు చూస్తూ సురేందర్కి మెసేజ్ చేశాడు. సురేందర్ తన మొబైల్లో మెసేజ్ శబ్దం రాగానే దీర్ఘంగా శ్వాస తీసుకొని మెసేజ్ ఓపెన్ చేశాడు. అందులో ఉన్న మెసేజ్ చదవగానే అతను ఆశ్చర్యపోయాడు. శివ సార్ లోపలికెళ్ళి 10 నిమిషాలు కూడా అవ్వలేదు. అప్పుడే సిచ్యువేషన్ అంతా తన అండర్లోకి తెచ్చుకున్నాడు. నిజంగా ఈ శివ అసాధ్యుడే అని సురేందర్ ఎగ్జైట్ అవుతూ తన వాళ్ళకి చెయ్యూపి, అంతా నాతో పాటే రండి, ఆ ప్లేస్ అంతా క్లియర్ చేయాలి అని అన్నాడు. వితిన్ సెకండ్స్లో సురేందర్ అతని మనుషులు స్టోర్లోకి వెళ్లారు. ఆ టైంలో శివ అక్కడే ఉన్న చైర్లో కాలు మీద కాలు వేసుకుని కూర్చొని స్మోక్ చేస్తున్నాడు. Black Hawk team members floor అంతా అటూ ఇటూ దొర్లుతూ ఏడుస్తున్నారు. శివ సార్ మొత్తం ఫినిష్ చేసేశారా అని డౌట్గా అన్నాడు సురేందర్. అతని కళ్ళు మాత్రం షాక్ అయి చూస్తున్నాయి. ఈ 10 మినిట్స్లో ఏం జరిగిందనేది పక్కన పెడితే బ్లాక్ హాక్ టీంని శివ నేల కరిపించాడు. అది కూడా సింగిల్గా. శివ చిన్నగా నవ్వి, మన వాళ్ళకి చెప్పి అంతా క్లియర్ చేయించు అని అన్నాడు. ఓకే శివ సార్ అని నవ్వాడు సురేందర్. అతని అండర్లో చాలా హాస్పిటల్స్ ఉన్నాయి. ఆ ఫారినర్స్ హానెస్ట్గా సురేందర్ దగ్గర హెల్పర్స్గా జాయిన్ అయితే వాళ్ళని ట్రీట్మెంట్ కోసం హాస్పిటల్కి పంపిస్తాడు. ఒకవేళ హెల్పర్స్గా ఉండటానికి ఇష్టపడకపోతే సురేందరే ఆపరేషన్ చేస్తాడు. చెప్పింది అర్థమైంది కదా అని సీరియస్ లుక్తో అన్నాడు శివ. ఓకే శివ సార్, నాకు అర్థమైంది అని నవ్వుతూ బ్లాక్ హాక్ కెన్నీల వైపు చూశాడు సురేందర్. శివ బ్లాక్ హాక్ వైపు చూస్తూ, నువ్వు బ్రతకాలనుకుంటున్నావా చావాలనుకుంటున్నావా అని సీరియస్గా అడిగాడు. నేను బ్రతకాలనుకుంటున్నాను. మీకు హెల్పర్గా ఉండటానికి నేను సిద్ధంగా ఉన్నాను. ప్లీజ్ నన్ను చంపొద్దు అని మసకబారుతున్న కళ్ళతో అన్నాడు బ్లాక్ హాక్. శివ యొక్క ఎబిలిటీ ఏంటో ఈ 10 నిమిషాల్లోనే అతనికి అర్థమైపోయింది. అందుకే శివ పట్ల ఆరగెన్సీ చూపించడానికి డేర్ చేయలేదు. అన్నిటికంటే ముఖ్యంగా గాలిలో దీపం లాంటి తన ప్రాణం శివ చేతిలో ఉంది. తను పనిచేస్తే డానీ డబ్బులిస్తాడు. శివ దగ్గర చేస్తే అతను కూడా డబ్బులిస్తాడు. కాబట్టి తన ప్రాణాలను నిలబెట్టుకొని శివ దగ్గరే పనిచేయాలని అనుకున్నాడు black hawk. Mister Shiva, Shiva sir, నేను కూడా బ్రతకాలనుకుంటున్నాను. ప్లీజ్ నన్ను చంపొద్దు అని గడగడ వణుకుతూ అంది కెన్నీ. ఆమెకి సురేందర్ని చూస్తుంటే భయంగా ఉంది. అందుకే శివ సార్ ప్లీజ్ ప్లీజ్, మీరేం చెప్తే అదే చేస్తాను. నా ప్రాణాన్ని మాత్రం విడిచిపెట్టండి ప్లీజ్ అని వేడుకుంది. శివ బ్లాక్ హాక్ని ఎదుర్కొన్న పద్ధతిని చూసి ఆమె పూర్తిగా షాక్ అయింది. శివ పవర్ హ్యూమన్ పవర్ని మించి ఉందని ఆమెకి వెంటనే అర్థమైంది. శివ ఏం మాట్లాడకపోయేసరికి బ్లాక్ హాక్ కంగారు పడుతూ, శివ సార్ నన్ను వదిలేయండి. నేను మీకు చాలా వర్క్ చేయడానికి హెల్ప్ చేయగలను. మీతో ఎవరు డీల్ చేయాలనుకుంటున్నారో నాకు తెలుసు. అలానే లాటిన్ గ్రూప్ సీక్రెట్స్ కూడా నాకు తెలుసు అని అన్నాడు. శివ యొక్క పవర్, ఎబిలిటీ, సురేందర్ యొక్క క్రూరత్వం, అలానే సురేందర్ లాంటి వ్యక్తి శివని శివసారని పిలవడం, ఇవన్నీ చూసిన అతనికి శివ వీధిలోని చెత్త కాదు, గాడ్ అని అర్థమైపోయింది. శివ ఫేస్ ఎక్స్ప్రెషన్ ఎప్పట్లానే ఉంది. మరి శివ బ్లాక్ హాక్ని వదిలేస్తాడా? లేదంటే బ్లాక్ హాక్ అంతు చూస్తాడా? బ్లాక్ హాక్ నుంచి డానీ సీక్రెట్స్ కనుక్కుంటాడా? ఇప్పుడు లాటిన్ గ్రూప్స్ వెపన్స్ ఉన్న స్టోర్ శివ చేతిలో ఉంది. ఆ స్టోర్ని శివ ఏం చేయబోతున్నాడు? ఆ స్టోర్ ఆ బ్లాక్ హాక్ టీం లేకుంటే లాటిన్ గ్రూప్స్ పరిస్థితేంటి?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket fm యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.